నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. ఎవరైనా సరే చెక్ ఇస్తే ఆ చెక్కులో అమౌంటు ఎప్పుడో నాలుగేళ్ల క్రితం, ఐదేళ్ల క్రితం ఇవ్వవలసింది కాబట్టి టైం బార్ అయిపోయింది, ఆ చెక్ maintainable కాదు అని అనే అవకాశం ఉందా? ఇదే విషయాన్ని Rajasthan High Court single judge Justice Pramil Kumar Mathur ఒక తీర్పు ఇచ్చారు. Section twenty five three of Indian Contract Act. Time bar debt అని అనడానికి వీల్లేదు. టైం బార్ డెప్ట్ అయినా సరే ఇట్లా చెక్ ఇస్తే దాన్ని మళ్ళీ రెన్యూ చేసినట్టే అని. వివరాల్లోకి వెళ్తే యాదవ్ శర్మ గారికి రెండు వేల తొమ్మిదిలో ఒక లక్ష ఇరవై ఐదు వేలు అప్పిచ్చాడు. అతను రెండు వేల పదమూడులో చెక్ ఇస్తే అది డిజానర్ అయింది. ట్రయల్ కోర్టు చెక్ బౌన్స్ కేసులో శిక్ష విధించింది. జిల్లా కోర్టు ఆ శిక్షను తప్పిస్తూ టైం బార్ అయిపోయింది కాబట్టి చెక్ maintainable కాదు అని ఎక్విటల్ అంటే శిక్షను రద్దు చేసింది. దాని మీద హైకోర్టులో అప్పీల్ ఫైల్ చేస్తే హైకోర్టు అనడం ఏంటంటే టైం బార్ డెట్ అయినా సరే చెక్ ఇస్తే ఆ చెక్ నుంచి మళ్ళీ మూడేళ్ళు రెన్యూ అయినట్టే, తిరిగి దానికి సంతకాలు అవసరం లేదు, ఇన్ టైంలో ఉన్నట్టే అని కింద కోర్టు ఇచ్చిన శిక్షను కన్ఫర్మ్ చేస్తూ హైకోర్టు ఆదేశాలు ఇవ్వడం జరిగింది.